Hi, hello, welcome to Srividyas kitchen. ఈరోజు మేము కాజు పేస్ట్ చికెన్ దమ్ బిర్యానీ తయారు చేయబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. ఇంకా లేట్ ఎందుకండి, ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. లోకి వెళ్ళే ముందు please subscribe to my channel and like, comment, share మర్చిపోద్దండి. ఇవి ఎండుమిర్చి అండ్ కాజు. ఎండుమిర్చి ఒక 15 తీసుకోండి. అలాగే కాజు ఒక 50 గ్రామ్స్. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోండి. ఇవి నానబెట్టేసి మెత్తని పేస్ట్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని అలాగే మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. ఇది హాఫ్ కిలో చికెను. నేను 2 మీడియం సైజ్ ఆనియను సన్నగా లేయర్గా కట్ చేసుకోండి. అలాగే టొమాటో, చిన్న సైజ్ టొమాటో ఒక 4 తీసుకోండి. పచ్చిమిర్చి 4 లేదా 5 పచ్చిమిర్చి తీసుకోండి. పాటు జాపత్రి ఒక పువ్వు, అనాస పువ్వు ఒకటి, లవంగాలు ఒక 5, చెక్క ఒక పీసు, యాలకులు 4 పీసులు, మరాఠీ మొగ్గ ఒక 4 పీసులు, బిర్యానీ ఆకు ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే పుదీనా ఒక కప్పు తీసుకోండి. కొత్తిమీర కూడా ఒక కప్పు తీసుకోండి. అంటే ఒక పిడికెడు ఉంటుందండి ఇది. అలాగే 3 గ్లాసుల రైస్ నానబెట్టుకోవాలా. మినిమం ఒక 20 నుంచి 30 మినిట్స్ వరకు రైస్ని నానబెట్టుకోండి. ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లో 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం బిర్యానీలకు వేసుకునే మసాలాలు వేసుకోవాలండి. మసాలాలు వేసుకొని కొంచెంసేపు వేయించండి, మాడనివ్వకండి, వేయించండి ఓన్లీ. ఓకే, కొద్దిగా వేగాయండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసుకొని బాగా 60 to 70% వరకు మగ్గించుకోవాలండి. బాగా మాడకుండా చూసుకోండి కింద, ఎందుకంటే మాడిపోతే ఎర్రగడ్డ అన్నది చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఒక 70% వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎర్రగడ్డ అనేది బాగా వేగింది. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా అని చెప్పి ఎక్కువ మాడేంత వరకు వేయించుకోవద్దండి. పుదీనా అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పుదీనా కొత్తిమీర ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటే చాలండి, ఎక్కువ మరీ వేయించుకోవద్దండి దీన్ని. ఇందులోకి టొమాటో వేసుకుందాము.
టొమాటోతో పాటు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం మనము దీంట్లోకి. టొమాటో సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. బాగా మగ్గాలి. మగ్గేంత వరకు టొమాటోని అలాగే వదిలేసేయండి. ఓకే, ఇప్పుడు టమాటో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కాజు వెండిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పేస్ట్ని కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసి వేయించుకోండి, కింద మాడకుండా చూసుకోండి. కాజు పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు వేయించుకోండి కాజు పేస్ట్ని. అప్పుడే వేగిందని అర్థం, ఎందుకంటే వేగితేనే టేస్టు. ఇందులోకి మిరప్పొడి అలాగే ధనియాల పొడి, పసుపు పొడి యాడ్ చేసుకుందామండి. మిరప్పొడి 1 టేబుల్ స్పూను, అలాగే ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, పసుపు పొడి 1/4 టేబుల్ స్పూన్ అండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి బాగా వేగాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము హాఫ్ కిలో చికెన్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలోనే ఒక 5-10 నిమిషాల పాటు వేయించండి. ఒక మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించండి. ఆ తర్వాత స్లిమ్లో పెట్టేసి చికెన్ ముక్క అనేది బాగా వేగేంత వరకు, అలాగే కొద్దిగా మెత్తబడేంత వరకు చికెన్ అనేది వేయించుకోండి. చికెన్ బాగా వేగిందండి. ఒక 5 నిమిషాల పాటు వేయించాము చికెన్ని. ఇప్పుడు చికెన్ బాయిల్ అవ్వాలి కాబట్టి వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని స్లిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. చికెన్ ముక్క అనేది బాగా మెత్తగా ఉడకాల. ఓకే అండి, చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఒక 50% బాయిల్ చేసుకోవాలా. బాయిల్ చేసుకునే ముందు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి చికెన్ కింద, లేదంటే ముక్క అనేది ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. ఓకే అండి, ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోండి. బౌల్లో వాటర్ వేసుకోండి. కొంచెం ఫ్రీగా ఉంటే బౌల్ తీసుకోండి. రైస్ అనేది బాయిల్ చేసుకునేదానికి ఫ్రీగా ఉండాలి బౌలు. అప్పుడే రైస్ అనేది మెత్తగా అవ్వకుండా కొంచెం పొడి పొడిగా రావడానికి వీలుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి మనము యాలకులు, అలాగే లవంగాలు, ఒక చెక్క, బిర్యానీ ఆకు ఒకటి వేసుకుందామండి. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఆ ఫ్లేవర్స్ ఉన్న టేస్ట్ని వాటర్ లాక్కుంటుందండి. రైస్ కూడా ఆ ఫ్లేవర్ అనేది పట్టి రైస్ కొద్దిగా టేస్ట్ రావడానికి బాగుంటుంది. ఓకే అండి, వాటర్ చూడండి ఎలా బాయిల్ అవుతుందో. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బయట తీసేస్తామండి. తీసేసి రైస్ అనేది యాడ్ చేసుకోవాలా. ఓకే అండి, రైస్ వేసుకుందాం మనం ఇప్పుడు.
ఆ ఇంగ్రీడియంట్స్ మొత్తం బయట తీసేసినాము, రైస్ వేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఈ రైస్ అనేది ఒక 60% బాయిల్ చేసుకోండి చాలు. ఇప్పుడు ఇది 60% బాయిల్ అయింది. ఇప్పుడు రైస్, ఈ రైస్ను మనము వంచేసుకుందాము. అండి ఇప్పుడు బిర్యానీ బౌల్ తీసుకోండి. బిర్యానీ బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని అడుగు చుట్టూ వేసుకోండి. ఎందుకంటే రైస్ కింద ఉడికేటప్పుడు మాడకుండా ఉండడానికి ఈ నెయ్యి అనేది వేసుకోవాలి పాత్రకి. నెయ్యి పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఓన్లీ గుజ్జు అండి, మనము బాయిల్ చేసుకున్నాం కదా చికెన్తో పాటు గుజ్జు, ఆ గుజ్జుని వేసుకోవాలా. వేసుకొని బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ఆ గుజ్జుని. ఇది ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ బాగా విడివిడిగా చుట్టూ బౌల్ చుట్టూ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ మొత్తము. తర్వాత మళ్ళీ ఇప్పుడు ముక్కలతో పాటు గ్రేవీ ఈ విధంగా తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా రైస్ వేసుకోవాలండి. ఇలా రెండు మూడు సార్లు వేసుకోవాలి. ఇప్పుడు టోటల్గా ఉండేది మొత్తం మేము వేసేసుకుంటున్నాము దీంట్లోకి. వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని మిగిలి ఉన్న రైస్ మొత్తం దీంట్లోకి వేసేసుకోండి. మొత్తం టోటల్ రైస్ మొత్తం బౌల్లోకి వేసేసుకున్నాము బౌల్లోకి. అండి ఈ విధంగా మొత్తం రైస్ వేసేసుకున్న తర్వాత చికెను రైస్ తర్వాత గోధుమ పిండి కానీ లేదా మైదా పిండి కానీ పిసుక్కోండి. మెత్తగా పిసుక్కొని ఉంటలాగా తయారు చేసుకోండి. ఈ విధంగా చేసుకొని బౌల్ చుట్టూ వేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా బౌల్ చుట్టూ ఈ పిండిని వేసుకోండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి, ఎందుకంటే ఆవిరి బయటికి వెళ్ళిపోతే దమ్ అనేది సరిగ్గా పట్టదండి. ఇలా బౌల్కి సరిపడే ప్లేట్ ఒకటి తీసేసుకొని వేసుకోండి దాని మీద. ఈ విధంగా పెనం ఒకటి తీసుకోండి. పెనం తీసుకొని మంట కింద పెట్టండి. దానిపైన మన బిర్యానీ బౌల్ ఎత్తి పెట్టేసుకోండి. మంట అనేది ఎంత తక్కువ తగిలితే అంత బాగా బిర్యానీ అనేది అవుతుంది, మాడకుండా. స్లిమ్లో పెట్టేసుకోండి మంట అనేది. ఈ ఆవిరి అనేది బయట రాకుండా ఇలా బరువైన వస్తువు ఏదైనా ప్లేట్ మీద పెట్టేసుకోండి. అలాగే ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఓకే అండి, 15 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడే తీయకండి, ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి దాన్ని.
వావ్, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఒకసారి. రైస్ కూడా చూడండి ఎంత పొడి పొడిగా, అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా మిక్స్ చేసుకోండి రైస్ మొత్తము. ఓకే అండి, ఫుల్ మిక్స్ చేసేసాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఇది. చాలా టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఒకరోజు టేస్ట్ చూసాము, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.